మళ్ళీ రావా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మసూదా వంటి హిట్ చిత్రాలతో స్వధర్మ ఎంటర్టైన్మెంట్స్ ప్రేక్షకుల్లో మంచి మార్కులు సంపాదించుకుంది. హ్యాట్రిక్ హిట్ల తర్వాత ప్రస్తుతం ఓ సున్నితమైన అంశంతో బ్రహ్మానందం అనే చిత్రంతో అందరినీ ఎంటర్టైన్ చేసేందుకు వస్తున్నారు. సక్సెస్ఫుల్ ప్రొడక్షన్ హౌస్ ఇది. సో నాలుగో ప్రాజెక్ట్ ఇది. ఈ సినిమాలో పద్మశ్రీ అవార్డు గ్రహీత బ్రహ్మానందం, ఆయన కుమారుడు రాజాగౌతమ్ ప్రధాన పాత్రలు చేశారు. ప్రియా వడ్లమాని, ఐశ్వర్య హొలక్కల్ కీలక పాత్రలు చేశారు. సావిత్రి ఉమేష్ కుమార్ సమర్పణలో రూపొందించిన ఈ చిత్రాన్ని నూతన దర్శకుడు ఆర్వీఎస్ నిఖిల్ తెరకెక్కించారు. ఇక విజయవంతమైన నిర్మాత రాహుల్ యాదవ్ నక్క ఈ సినిమాకి భారీ స్థాయిలో నిర్మాతగా చేశారు. ఈ చిత్రాన్ని ఫిబ్రవరి పద్నాలుగున గ్రాండ్గా విడుదల చేస్తున్నారు. అయితే తాజాగా ఈ సినిమా యూఎస్లో కొన్ని చోట్ల ప్రీమియర్స్ పడ్డాయి. ఈ సినిమా అక్కడ ఏ విధమైనటువంటి టాక్ సంపాదించుకుందో ఒకసారి చూద్దాం. ఒంటరిగా పెరిగిన ఒక యువకుడు స్వార్థపరుడిగా మారిపోతాడు. థియేటర్ ఆర్టిస్ట్గా పనిచేసే అతనికి ఒక ఆరు లక్షల అవసరం ఉంటుంది. తాను స్వార్థపరుడు అన్న విషయం తన చుట్టూ ఉన్న వారికి తెలుసు కాబట్టి ఎవరు అతనికి హెల్ప్ చేయరు. ఇలాంటి సమయంలో బ్రహ్మానందం తనకు సహాయం చేస్తానని చెప్తాడు. తన ఊళ్ళో ఒక పొలం ఉందని దాన్ని అమ్మేసి తనకు డబ్బులు ఇస్తానని చెప్పడం ఒక ఎత్తు అయితే, బ్రహ్మానందం కొన్ని కండిషన్లు పెడతాడు ఆ డబ్బులు ఇవ్వడానికి. అవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలని, అప్పుడే సహాయం చేస్తానంటాడు. సో నువ్వు నాకు మనవళ్ళ ఉండాలని, నేనేం చెప్పినా తూచా తప్పకుండా చేయాలి, దాన్ని ఎదిరించకూడదని, నేను నేను అనే స్వార్థం కాకుండా పక్కవారి గురించి కూడా సహాయం చేయాలనే ఆలోచన నీకు ఉండాలని, ఇలా ఎన్నో కండిషన్లు పెడతాడు బ్రహ్మానందం. తనను తాత అని పిలవాలని చెప్పడం ఇక్కడ ఆసక్తికర పాయింట్. భూమి కోసం పల్లెటూరుకు వెళ్ళిన హీరోకు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి, మనుషుల విలువలు తెలిసాయనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని పూర్తిగా చూడాల్సిందే. సో తెర వెనుక తండ్రి కొడుకులు, తెర మీద తాత మనవడు. ఇదే పాయింట్ ప్రేక్షకుడిని కట్టిపడేసింది సినిమా విడుదలకు ముందే. ఏదో గమ్మత్తుగా ఉందనే ఉత్సాహం సినీ ప్రియులకు కలిగింది. మొదటి నుంచి ఈ మూవీపై పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. అలాగే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రీమియర్స్లో బాగా ఆకట్టుకుంది. బ్రహ్మానందం, తనికెళ్ల భరణి, రాజా గౌతమ్, వెన్నెల కిషోర్ పాత్రలు చాలా బాగున్నాయి. ముఖ్యంగా కామెడీ, ఓ బలమైన ఎమోషన్ ఈ సినిమాలో ఉందని చెప్తూ ఉన్నారు. మొత్తానికి ఒక అద్భుతమైనటువంటి సినిమానైతే తీశారని దర్శకుడి ప్రతిభ గురించి కూడా చాలామంది మెచ్చుకుంటూ ఉన్నారు. ఇక బ్రహ్మానందం ఆయన కుమారుడైతే ఎమోషనల్ విషయాల్లో చాలా బాగా నటించారని కూడా అంటూ ఉన్నారు. సినిమాకి కామెడీ కూడా కడుపుబ్బా నవ్వించేలా ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ సినిమా ఈవెంట్లో అనేక విషయాలు, ఈ సినిమా ఎలా ఓకైందనే విషయం కూడా బ్రహ్మానందం తెలియజేశారు. ఇటీవల బ్రహ్మానందం పెద్దగా సినిమాలు చేయడం లేదు. చాలా వరకు కథలు నో చెప్తూ ఉన్నారు. తనకు బాగా నచ్చి చాలా మంచి రోల్ అనుకుంటే ఓకే చేస్తున్నారు. అందుకే బ్రహ్మానందం నుంచి సినిమా అనగానే అందరికీ ఒక అటెన్షన్ ఏర్పడింది. ఈ సినిమాలో బ్రహ్మి తన నటనతో బాగా ఆకట్టుకున్నారు. మొత్తానికి రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా భారీ ఎత్తున విడుదలవుతోంది.